హాయ్ అండి, ఈ సమ్మర్లో ఎండలు మరీ ఎక్కువగా ఉన్నాయి కదా. ఇంత ఎక్కువ ఎండలో కూల్ కూల్గా ఏదైనా తాగితే బాగున్ను అనిపించింది. మా ఆయన్ని ఏదైనా డ్రింక్ తీసుకొని రండి అంటే, మనం తాగామంటే బాబు కూడా అడుగుతాడు, వాడి హెల్త్కి డ్రింక్స్ అంత మంచిది కాదు అన్నారు. సరేలే అని ఇంట్లో కొన్ని మ్యాంగోస్ ఉంటే వాటితో జ్యూస్ ప్రిపేర్ చేశాను. మామిడి పళ్ళను నీట్గా కడుక్కొని ముక్కలుగా కోసుకోవాలి. నాకైతే చాక్తో కోయటం రాదు, అందుకే కత్తిపీటను వాడాను. చాలాసార్లు చాక్తో కోసి సాహసం చేశాను, కానీ వేలు తెగిపోవడమో లేదా కోసిన ముక్కల సైజులో తేడా వచ్చేయడమో జరిగేది. మామిడి పండు గుజ్జు తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గుజ్జును గ్లాస్లో తీసుకొని పైన కాచి చల్లార్చిన పాలు పోసుకొని బాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో వన్ అవర్ ఉంచి ఆ తర్వాత సర్వ్ చేసుకోవాలి. టేస్టీగా అండ్ టేస్టీగా ఉండే మ్యాంగో జ్యూస్ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.